మా నాన్నగారు ఉంటే తెక్కొచ్చేవాడు.
Ashok గారు వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయాడు రాత్రి ఇంటర్వ్యూ ఏదో ఉందంట అనేదా.
ఇక్కడ పడుతుంది, మీ పిల్లలు మీరు ఎక్కడ ఉండాలి. ఎడ్ల పేరు పెడితే మా సంబంధం పొడిచిందే ఏం జరిగినా.
హలో హలో. ఆ,
100 అడుగుల దూరాన్ని 36 సెకండ్లు కంప్లీట్ చేయడం జరిగింది.
ఆ, ఎట్లాగా ఎట పందాలా?
దీనికి మాత్రం జనాలు గట్టిగా వస్తారు. ఇంకో 10 జతలోనే చూస్తారు లైట్లు పెట్టిన.
చూస్తారు లైట్లు ఎడ్ల పందాలు మన వాళ్ళు అంత సరదా కదా.
200 అడుగుల దూరాన్ని 36 సెకండ్లు ముద్దునూరి శోభన్ రావు గారి ఎడ్ల జత అన్ని వరుసలో ఉంది.
ఎక్కడో ఘంటసాల అటు వెళ్ళే చూసి వస్తూ ఉంటారు. బందరు నిన్న గుడివాడ మా బాబాయ్ నిన్న వెళ్దాం అంటున్నాడు, గుడివాడలో ఉన్నాయంట. నీ అమ్మ గుడివాడ ఎక్కడ చేస్తావు, మధ్యలో ఇంకెక్కడన్నా అయితే వెళ్ళచ్చు.
ఇది ఏది ఆపినా ఆపచ్చు, ఇది కంటిన్యూ చేస్తే లైన్ బాగుంటుంది. ఎడ్ల పందాలు
అయితే ఇది లైన్ ఉంటుందా గ్రౌండ్.
గ్రౌండ్ పెద్దది కావాలి,
గ్రౌండ్ ఒక నెల ముందు నుంచే రెడీ చేసేయాలి.
పెద్దది కావాలి.
కొద్ది పెద్దది వేయాలి.
పర్లే,
నిదానంగా నిదానంగా
చంద్రబాబు జత వాళ్ళు ఫన్నీ గేమ్ అన్నదండి, అక్కడ ఫన్నీ సిరీస్ గా ఉంది, ఆమె పేర్లు ఇవ్వాలి. ఫస్ట్ 10 మంది మాత్రమే ఎలిజిబుల్, ఓన్లీ పెద్దవాళ్ళకి. వాళ్ళు అయిందట.
చాలు చాలు, ఎందుకు అందరం. వదిలే వదిలే వదిలే
600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 43 సెకండ్లు కంప్లీట్ చేయడం జరిగింది.
వదులు, ఇటే వదిలే. అటు వచ్చేటప్పుడు స్లోగా వస్తుంది.
కాకరాకులు చెప్పండి.
ఈ టైమరు తెలిసిపోతుంది నాకు.
మధ్యలో ఆపుతున్నాం కదా చివరికి వెళ్ళినప్పుడు. ఎలా కనపడతలను రాంగ్ అంటే. వెళ్ళే వెళ్ళే జాయిగా వెళ్ళినాయి,
ఆ పిల్ల చాలు.
జాయిగా వెళ్ళినాయి చాలా.
గేట్ దాటాలండి.
ఆపగా వెళ్ళేటప్పుడు ఇటు అటు వచ్చేటప్పుడు స్లోగా వస్తున్నాయి.
800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 48 సెకండ్లు కంప్లీట్ చేయడం జరిగింది.
అరే అదిరికి మంచిగా ఫోటో తెస్తా రారా అంటే రాలేదు.
ఎవరా
నన్ను ఫోటో తీసావా?
మరి తీయలేదా?
నువ్వు తీరా.
మద్ది
కంప్లీట్ చేయడం జరిగింది.
నేను లోనగానే
ఇది కూడా వచ్చే అవకాశం ఉంది, రెగ్యులేట్ చేయండి.
ఎక్కడా చెప్పాలి తెరా పేజేసి అంతే ఏం చేస్తావు దాచారా? అరా బావా, ఏం చేసా? ఏమైంది?
ఎలా
ఏం పనివా?
అన్నీ సేమ్ రంగులు చచ్చిపోతున్నాయి. సేమ్ రంగులు చచ్చిపోతున్నాయి.
వాళ్ళందరూ గేట్లో ఉండాలి. మసుపుదనండి
అంటే
సేమ్ కలర్
ఎడ్లు బెదిరితే వస్తుంది లేదా చెప్తే పిల్లలు అటు ఇటు పరిగెత్తారు.
ఈ కలర్లో కాకులు కొడుతున్నాయి, నెమలు కొడతలా.
డేగలా
4.5 నిమిషాలు మాత్రమే ఉంది.
కాకులు కాకులు కొడుతున్నాయి.
ఏ 4:30 అంటే బోల్ టైం ఇంకా.
5.5 కంప్లీట్ అయింది, 4.5 ఉంది ఇంకా.
అంటే 1200 కదా ఇప్పుడు లాగింది. దీంతో 1200 లాగారు.
1200.
జాయిగా
జాయిగా వెళ్తున్నాయి, ఇంకెందుకు కొడుతున్నారో అర్థం కావట్లేదు.
తోయ్ కొద్దిగా ఆగు, లోపల దగ్గర మంచిగా బయట నడుస్తుంటా లోపల.
1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాలు 3 సెకండ్లు కంప్లీట్ చేయడం జరిగింది.
వదలు, జాయగలను జాయగలను.
రూమ్లో వెళ్ళిపోయాడు.
చెయ్యి
రూమ్లో వెళ్ళిపోయాడు.
నా చేతికి పడలేవు.
వెళ్ళిపోయాడు రూమ్లోంచి.
మన దాంతో వెళ్ళిపోతావా?
మన దాని తర్వాత అయిపోతాయి కదా.
సెకండ్
ఫస్ట్ కొత్తను రామమాయి రెండు శేఖర్ బాబు
అన్నీ.
10 ఉన్నాయి బాబాయ్, ఇంకా 10 చేస్తే కానీ మనం గెలవం
2057. ఇదేం 2000 శేఖర్ బాబు.
2002 అది.
దయచేసి అటు ఇటు పరిగెత్తున్నారు, పరిగెత్తకండి.
2002 2001 రమణ బాబాయ్.
ఎవరిదే? 2057 అక్కడికి వెళ్ళింది అది.
అక్కడికి వెళ్ళాను. అది 2001 వేసుకో.
ఏది
2001 వెళ్తే ఫస్ట్ వస్తుంది ఏదైనా అప్పుడు.
2001 వస్తే 2
2157 వెళ్ళిందా?
2057
బాబాయ్.
ఈ బద్దికి వెళ్ళింది. ఆ బద్దికి వెళ్ళిపోతే చాలు.
ఇప్పుడు ఇంకా 14 మీటర్లు నడిచినాయా బాబాయ్?
లాస్ట్ 2 మినిట్స్, 2 నిమిషాలు మాత్రమే ఉంది.
2 నిమిషాలేనా?
బాబాయ్ 14 మీటర్లు నడిచినాయా బాబాయ్?
ఆపేసాలే మధ్యలో.
14 మీటర్లు నడిచినాయా?
14.
ఇటు వస్తే 16.
ఇంకా
ఆడపిల్లలు పరిగెత్తున్నారు, జాగ్రత్త.
అయితే మాకు సంబంధం లేదు.
రాని, దాన్ని ఎందుకు ఆపుతుంది నువ్వు వెళ్ళేదాన్ని? ఇది ముందు పొడిచేదాని మీద ఎక్కువ ఉంది నీకు లాగేదాని మీద.
గేట్ దాటాలి, గేట్ దాటాలి.
వదిలే వదిలే, చివరికి వెళ్ళి వచ్చేస్తాయి, వదిలే వదిలే, చివరికి వెళ్ళి వచ్చేస్తాయి, వదిలే.
ఎట్లా
దీనికి కొద్ది వెనక.
8 నిమిషాల 20 సెకండ్లకి 1600 అడుగులు లాగేయండి.
వెళ్ళి మళ్ళీ రావాలి. 19 అంటే 2 గేట్లు దాటాలి.
అది.